శ్రీమన్నారాయణ. గోదమ్మ కృప చేసిన dhanurmasa వ్రత మహోత్సవంలో పదహారవ పాశురం యొక్క సారాంశాన్ని తెలుసుకుందాం. ఈ పాశురంలో గోదాదేవి పది మంది గోపికలని మేలుకొల్పి నందగోపుని భవనానికి వెళ్ళింది. ఆ భవనంలో ఉన్నటువంటి ద్వారపాలకులని ప్రార్థన చేస్తూ ఉంది. నాయగనాయ్ నిన్ఱ నందగోపనుడయ కోయిల్ కాప్పానే, నందగోపుని యొక్క భవనాన్ని సంరక్షించే భవనపాలక, కొడుత్తోన్రం తోరణవాసల్ కాప్పానే, మంచి తోరణములతో ప్రకాశించేటువంటి ద్వారానికి పరిపాలకుడిగా ఉండేటువంటి ద్వారపాలక, మణిక్కదవం తాల్ తిరవాయి, మణులతో పొదగబడినటువంటి తలుపుల యొక్క తాళాలని తెరవండి అంటూ ప్రార్థన చేస్తూ ఉంది. లోపలున్నటువంటి ద్వారపాలకుడు ఎవర్రా మీరంతా వచ్చింది అని ప్రశ్నించాడు. అయ్యో, మేమంతా శ్రీకృష్ణ పరమాత్మని చూడ్డానికి వచ్చినటువంటి అమాయకులైనటువంటి గోప బాలికలము అని తెలియజేస్తూ ఉంది. లోపల ఉన్నటువంటి ద్వారపాలకుడు అంటూ ఉన్నాడట, అమ్మో అమాయకులైన స్త్రీలు అని చెప్పకండి, స్త్రీలు అమాయకులేం కాదు. ఎందుకంటే శూర్పణఖ శ్రీరామచంద్రుణ్ణి ఇబ్బంది పెట్టడానికి వచ్చింది, పూతన కూడా శ్రీకృష్ణుని సంహరించడానికి వచ్చింది అని చెప్తూ ఉన్నాడు. అయ్యో మేమంతా చిన్న పిల్లలము అని గోదమ్మ చెప్తూ ఉంది. చిన్న పిల్లలంటే శ్రీకృష్ణ పరమాత్మ బాగా ఆడుకుంటాడు కనుక వత్సాలు అంటే లేగదూడలతో ఆడుకుంటూ ఉండేటువంటి సమయంలో ఒక లేగదూడలోకి ఆవహించి రాక్షసుడు వచ్చాడు, వత్సాసురుడు. అలానే మీరు కూడా మాయావేషాలతో వచ్చారేమో అని అన్నాడట. అయ్యయ్యో అలాంటి వాళ్ళం కాము మేము, మేమంతా మా అంతట మేము వచ్చిన వాళ్ళం కాదు. అరై పరై మాయన్మణివన్నన్నెన్నలేవాయి నేరందాన్, మాయావిచేష్టలు చేసేటువంటి మంచి ఇంద్రనీల మణి వంటి ప్రకాశం కలిగినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ పరై అనే వాద్యాన్ని ఇస్తాను అంటేనే మేమంతా కూడా వచ్చాము, కనుక ఆ పరమాత్మ సందర్శనం చేసుకుంటాము, తలుపులు తెరవండి అంటూ ప్రార్థన చేస్తూ ఉంది. అంటే ఆచార్యుడు కూడా ఈ మనస్సులో ఉండేటువంటి అహంకారము మమకారం అనే తలుపులతోని కప్పబడి ఉంది ఈ మనస్సు. లోపల ఉండే పరమాత్మ మనకి కనిపించట్లేదు. ఈ తలుపులు తెరవాలి అంటే ఆచార్యులనే మనం ప్రార్థన చేయాలి అంటూ అమ్మ తెలియజేస్తూ ఉంది.